హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను English లోని verb గురించి చెప్తున్నాను. ముందు క్లాస్ లోని English లోని ఏం చెప్పాను అని అంటే నౌను, ప్రనౌను చెప్పాను. ఇప్పుడు verb గురించి చెప్తున్నాను. అసలు ఈ నౌను ప్రనౌన్ అంటే ఏంటి, అసలు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఎన్ని ఉంటాయి అన్నది కూడా క్లాస్ లో చెప్పానండి. ఒకసారి కానీ మీరు ప్లేలిస్ట్ కానీ చెక్ చేస్తే అందులో English అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో ఆ English లోని English కి సంబంధించిన అన్ని టాపిక్స్ ఉంటాయన్నమాట. ఒకసారి మీరు ప్లేలిస్ట్ గాని చెక్ చేయండి, చేస్తే మీకు తెలుస్తుంది. అదే విధంగా బిఈడికి సంబంధించిన సబ్జెక్ట్స్ కూడా టాపిక్ వైజ్ ఉంటాయండి ప్లేలిస్ట్ లో. ఒకసారి చెక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ రోజు టాపిక్ వచ్చేసి verb అన్నమాట. verb అంటే ఏంటి? క్రియ, అంటే పని చేయడం. అయితే verb English లోని దీని డెఫినిషన్ ఏంటి అని అంటే it is a word which is used to express an action, state or position. English లో అనమాట ఇది డెఫినిషన్ అవుతుంది verb కి. ఇది అంటే చూడండి, దీనికి అర్థం ఏంటి అంటే it is a word which is used to express an action, state or position అని ఉంది కదా. దీనికి అర్థం ఏంటి అంటే verb అంటే ఏంటి? పనిని చెయ్యడం, అంటే చెయ్యడం, అనుభూతి పొందడం, వెళ్ళడం, తినడం, తిను, వెళ్ళు, ఉండు, ఇవన్నీ అన్నమాట. అంటే పని, verb అంటే క్రియ. అయితే verbs, టైప్స్ ఆఫ్ verbs ఎన్ని అని అంటే verbs can be classified into two based on their function. అంటే రెండు టైప్స్ అయితే ఉన్నాయి verbs లో. ఒకటి సింపుల్ verbs, రెండు హెల్పింగ్ verbs అంటారు. దీన్నే యాక్సిలరీ verbs అని కూడా అంటారు. Simple verbs, helping verbs. అయితే మళ్ళీ హెల్పింగ్ verbs మళ్ళీ త్రీ టైప్స్ ఉంటాయి. అవి ఏంటి అని అంటే హెల్పింగ్ verbs మళ్ళీ త్రీ టైప్స్ ఉంటాయి. అవి నెంబర్ 1 ప్రైమరీ. ప్రైమరీలో ఏమొస్తాయి అని అంటే be, am, is, are, were, been, being, etcetera. ఇవన్నీ ప్రైమరీ అని అంటారు. సెకండ్ హెచ్ అంటే హెల్పింగ్ verbs అండి. సెకండ్ వన్ మోడల్ verbs. ఇందులో ఏంటుంటాయంటే can, could, may, might, will, would, shall, should, must, ought, etcetera ఉంటాయి. ఇవన్నీ మోడల్ verbs అవుతాయి. ఇది ప్రైమరీ verbs అవుతాయి. ఇంకా థర్డ్ వన్ సెమీ verbs అంటే ఏంటంటే dare, dare to, use to, need to.
ఇవన్నీ సెమీ వెర్బ్స్ అవుతాయి. చూడండి, హెల్పింగ్ వెర్బ్స్ అన్నవి 3 టైప్స్ ఉంటాయి: primary, modal verbs, semi verbs. ప్రైమరీలో be, am, is, are, were, been, being etcetera ఉంటాయి. మోడల్ వెర్బ్స్ లో can, could, may, might, will, would, shall, should, must, ought etcetera. Semi verbs లో dare to, use to, need to ఉంటాయి. మీరు అనుకోవచ్చు ఇవేమి మాకు అర్థం అవ్వట్లేదండి, ఇదేంటి బి ఏంటి యామ్ ఏంటి అంటే, కొంచెం English టచ్ ఉన్న వాళ్ళైతే ఇవన్నీ ఏంటో అన్నది అర్థమవుతుంది. మరి ఈ బికి, యామ్కి, ఈజ్కి, ఆర్కి, వెర్కి ఏంటండి మీనింగ్ అని మీరు అనుకోవచ్చు. నేను క్లాస్లోని ముందుకు వెళ్తున్న కొద్దీ మీకు ఇది తెలుగులో కూడా మీనింగ్ అన్నది చెప్తాను, మీకు వొకాబులరీ కూడా ఇస్తాను. మీకు ఒక్కొక్క దాని గురించి చెప్తున్నప్పుడు మీకు దీంట్లో ఎగ్జాంపుల్ అంటే ఈ బి ఎప్పుడు వాడతారు, యామ్ ఎప్పుడు వాడతారు, ఇవి ఎలా వాడాలి అన్నది ప్రైమరీలోని మళ్ళీ చెప్తున్నప్పుడు అన్ని చెప్తాను ఎగ్జాంపుల్ తో సహా. కంగారేం పడిపోకండి, అమ్మో ఏంటి ఇవన్నీ ఇలా ఉన్నాయి, నిన్నటి వరకు క్లాస్ ఈజీగానే ఉంది, ఇప్పటి నుంచి కష్టంగా ఉందని మటుకు English కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు భయపడకండి. ఇవన్నమాట, ఇవన్నీ హెల్పింగ్ వెర్బ్స్. హెల్పింగ్ వెర్బ్స్ అన్నవి 3 టైప్స్ ఉంటాయి: ప్రైమరీ, మోడల్, సెమీ వెర్బ్స్. ఇవి
చూడండి, ఇక్కడ simple verb, main verb forms అన్నవి ఇచ్చాను పట్టిక రూపంలోని. చూడండి, టైప్స్ ఆఫ్ వెర్బ్స్ అంటే రెగ్యులర్గా, అలాగే ఇర్రెగ్యులర్స్, అన్చేంజబుల్ వెర్బ్స్, ఇవి టైప్స్ ఆఫ్ వెర్బ్స్ అనమాట. అయితే ప్రెజెంట్ టెన్స్లోని ఫామ్ ఎలాగుంటుంది అంటే వాక్, డ్యాన్స్, జంప్, ఇవి రెగ్యులర్ అనమాట, రెగ్యులర్ వెర్బ్స్. అదే సింపుల్ పాస్ట్లోని అంటే అప్పుడే జరిగిపోయింది, వాక్డ్, డ్యాన్స్డ్, జంప్డ్. అదే పాస్ట్ పార్టిసిపెంట్లో కూడా వాక్డ్, డ్యాన్స్, జంప్డ్ అనే వస్తుంది. అలాగే base form for he, she, it, S forms వస్తాయి అన్నమాట. ఇప్పుడు వాక్ ఉందనుకోండి, ఇక్కడ వాక్స్ వస్తుంది. డ్యాన్స్ ఉంటే డ్యాన్సెస్ అని వస్తుంది, జంప్స్ వస్తుంది. ఇక్కడ ఇంగ్ ఫామ్ ఏమని వస్తుంది, వాకింగ్, డ్యాన్సింగ్, జంపింగ్ వస్తుంది. సింపుల్ ఫ్యూచర్ ఏమని వస్తుంది, tense will walk, will dance, will jump. అంటే ఫ్యూచర్లో జరగబోయేది విల్తోని ఉపయోగిస్తాం అన్నమాట. తర్వాత ఇర్రెగ్యులర్ అంటే గో, do, speak, learn. ఇవేమని అవుతాయి, సింపుల్ పాస్ట్లో గో అయితే వెంట్ అవుతుంది, పాస్ట్ పార్టిసిపేట్లో గాన్ అవుతుంది. అలాగే do did అవుతుంది, డన్ అవుతుంది. స్పీక్ స్పోక్ అవుతుంది, ఇందులో కూడా పాస్ట్ పార్టిసిపెంట్లో స్పోకే అవుతుంది.
అలాగే లెర్న్ లెర్న్ట్ అవుతుంది. ఇందులో కూడా అంటే సింపుల్ పాస్ట్లోని లెర్న్టే అవుతుంది, పాస్ట్ పార్టిసిపెంట్లో కూడా లెర్న్టే అవుతుంది. ఈ ఎస్ ఫామ్స్ అయితే గో అన్నది గోస్ అవుతుంది, డూస్ అవుతుంది, స్పీక్స్ అవుతుంది, లెర్న్స్ అవుతుంది, లెర్న్ట్ అన్నది లెర్న్స్ అవుతుంది. ఇంగ్ ఫామ్ అంటే ఇంగ్ ఫామ్లు తగిలించుకోవడమే, గోయింగ్, డూయింగ్ అంటే ప్రెజెంట్ చేస్తున్నది. She is reading అంటే ప్రెజెంట్ చదువుతుంది, ఇంగ్ ఫామ్ అనమాట. అయితే ఫ్యూచర్లో వెళ్ళడం చేయడం అంటే will go, will do, will speak, will learn. అదేవిధంగా ఇవన్నీ ఇర్రెగ్యులర్ టైప్స్ ఆఫ్ వెబ్స్ అనమాట. ఇవి రెగ్యులర్. ఇప్పుడు అన్చేంజబుల్ వెబ్స్ ఎలాగుంటాయో చూడండి. పుట్టు, షట్, కట్ ఇవి అన్చేంజబుల్ అనమాట. ఎంతవరకు ఇవి అన్చేంజబుల్ ఉంటాయి? ఇక్కడ వరకు కూడా అలాగే ఉంటాయి. అంటే పుట్టు, షర్టు, కట్టు అంటే సింపుల్ పాస్ట్లో అలాగే ఉంటాయి, పాస్ట్ పార్టిసిపెంట్లో అలాగే ఉంటాయి. బేస్ ఫామ్ ఎస్ ఒకటి యాడ్ అవుతుంది. ఇక్కడ పుట్టింగు, షట్టింగు, కట్టింగ్ అవుతుంది. Will put, will shut, will cut అంటే ఇంకా ఇవన్నది మారదు. ఇక్కడ చూడండి, గో అంటే వెంట అయింది, కానీ ఇక్కడైతే పుట్టు పుట్టులాగే ఉంటుంది, షర్ట్ షర్ట్ లాగే ఉంటుంది, కట్ కట్ లాగే ఉంటుంది. అందుకే వీటిని అన్చేంజబుల్ వెబ్స్ అని అన్నారనమాట. ఇది simple verb, main verb forms అనమాట. ఇవి ఈ విధంగా ఉంటాయి. ఇది వెర్బ్ సంబంధించిన definition. Present tense form, simple tense forms ఎలాగుంటాయి, పాస్ట్ పార్టిసిపేట్ ఎలాగుంటుంది, సింపుల్ పాస్ట్ ఎలా ఉంటుంది, బేస్ ఫామ్ ఎలా ఉంటుంది, ఇంగ్ ఫామ్ సింపుల్ ఫ్యూచర్ ఎలాగుంటుంది అన్నది ఇప్పుడు చెప్పాను. ఇంకా నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తానంటే యాడ్జెక్టివ్ గురించి చెప్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.